Hi friends, welcome to fishworld. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడు మీరు చూస్తున్న చేపల్ని కోనాం చేపలు అంటారు. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. చాలా పెద్ద సైజ్ చేపలు ఇవి. ఒక్కొక్క చేప మనకి 7 నుంచి 8, 9 కేజీల వెయిట్ ఉంది. చాలా ఫ్రెష్గా దొరికినాయి ఈ చేపలు. అంటే గ్యాలంలో పట్టిన చేపలు ఇవి. కండిషన్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఫ్రైకి సూపర్ టేస్ట్ ఉంటాయి. దీనిలో వేస్ట్ కూడా చాలా తక్కువ పోయిద్ది, మీట్ ఎక్కువ వస్తుంది. ఇవి స్పెషల్గా ఆర్డర్ మీద తెప్పించారు ఈ చేపలు. కేజీ 700 రూపాయలు పడ్డాయి. గ్యాలంలో పడ్డ తర్వాత వీటిని స్పెషల్గా ఈ బాక్స్లో పెట్టి ఐస్లో స్టోర్ చేసి ఇలా తీసుకొచ్చారు. అందుకని చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఫ్రైకి మంచి చేప కావాలి అనుకుంటే ముందుగా మనకు గుర్తొచ్చేది ఈ కోనాం చేప. ఫ్రైకి అంత స్పెషల్ టేస్ట్ ఉంటుంది ఈ చేపకి. అంతేకాకుండా సైజుని బట్టి దీని టేస్ట్ ఉంటుంది. కాస్ట్ కూడా దీని సైజుని బట్టే డిసైడ్ చేస్తారు. ఇవి మన ఫిషింగ్ హార్బర్లో పట్టిన చేపలు కాదండి, ఇవి పక్క ఊరు నుంచి ఆర్డర్ మీద తెప్పించిన చేపలు ఇవి. మీలో ఎవరికైనా ఇలాంటి చేపలు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన ఛానల్లోని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.